ముగిసిన మండలి ప్రచారం, రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి పోలింగ్, బ్యాలెట్ ద్వారా ఎన్నిక. ఎడమ చేతి మధ్య వేలికి ఇంక్ ఏదైతే సిరా సంబంధించి ఈ యొక్క ఇంక్, ఎందుకంటే గతంలో ఈ ఈ ఫింగర్కి మనం ఓటేసి ఏదైతే లోక్సభ ఎన్నికలు మొన్ననే రీసెంట్గానే అయిపోయినాయి తెలంగాణలో, మనము ఈ ఫింగర్కి మనం ఇంక్ ఇచ్చారు, కానీ ఇప్పుడు మధ్య వేలికి ఇంకిస్తారంట. అదేవిధంగా ఈ యొక్క విషయానికి వస్తే దీనిపైన నేను ఒకటి చెప్తా. ఎమ్మెల్సీ ఎన్నిక ఉప ఎన్నిక పల్లా రాజేశ్వర రెడ్డి ఎవరైతే ఉన్నారో తన ఎమ్మెల్యే గెలవడం దీ ఈ యొక్క ఉప ఎన్నిక తెరపైకి వచ్చింది. అయితే ఈ యొక్క ఉప ఎన్నికలో ముఖ్యంగా చాలామంది కూడా పాల్గొంటున్నారు. ఈ ఉప ఎన్నిక విషయానికి వస్తే teenmaar mallanna రాజకీయం క్లోజ్, teenmaar mallanna రాజకీయం క్లోజ్. ఎందుకు చెప్తున్నానంటే cm revanth reddy ప్రచారానికి వెళ్ళలేదు. ఎంత ఇంపార్టెంట్ వాళ్లకు ఏదైతే క్లీన్ స్వీప్ చేశాయో అక్కడ మొత్తం ముప్పై ఆరు స్థానాలు ఉంటే మూ మూడు జిల్లాల్లో కలిపి ముప్పై నాలుగు స్థానాలలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. అయినప్పటికీ అయినప్పటికీ చలో కోమటిరెడ్డి అమెరికా, మరి కొంతమంది అయితే ప్రతిపక్షాలు కావచ్చు, కొంతమంది అయితే చాలా నెట్టింట కూడా వైరల్ అవుతుంది, కోమటిరెడ్డి అసలు ఇప్పుడు ఓటేయకుండా అమెరికాకి ఎందుకు పోయిండు, అసలు ఓటు లేదా, గ్రాడ్యుయేట్ కాదా అని క్వశ్చన్ వేస్తున్నారు. మరి దాని దాని అంతర్గతంగా మరి ఏముందో, మరి ఈ ఇంతకుముందు ఈ మల్లన్న ఏదైతే teenmaar mallanna ఏదైతే అంగిలాగు సిద్ధాంతం అన్నాడో ఆ టైంలో అసలు ఏది చీల్చాలి, రెండు కాళ్ళు చీల్చాలి అనే విధంగా ఏదైతే కోమటిరెడ్డి మీద కావచ్చు, ఉత్తమనైతే brs కోవర్ట్ అని మొత్తం ఇలా ఘోరంగా తిట్టారు. కానీ వాళ్ళ అస్తిత్వాన్ని చంపుకొని వాళ్ళు ఎక్కడ కూడా సపోర్ట్ చేయలేరు కదా. వాళ్ళ వాళ్ళు చాలా సీనియర్ నాయకులు, అవునన్నా కాదన్నా వాళ్ళు చేసిన రాజకీయ వ్యవహార శైలిలో చాలా తప్పులు ఉండొచ్చు, అది ప్రజలు చూసుకుంటారు, అది ప్రజలు చూసుకుంటారు. ఎందుకంటే ఈరోజు ఆ ఇరవై ఏడు అంతస్తుల్ని పద్నాలుగు అంతస్తులకు తగ్గించడం, ఆ తర్వాత ఉత్తమేమో బారాజ్ని బ్రిడ్జ్ అనడం, ఆ మిస్టేక్స్ వాళ్ళ సబ్జెక్టు పరంగా అది. కాకపోతే కాంగ్రెస్ పార్టీని అంటుపెట్టుకున్నది అయితే వాళ్ళే కదా.
ఆ తర్వాత రేవంత్ రెడ్డిది ఇంత పొడుగుందా, చాలా మాటలు మాట్లాడిండు ఆయన. కాబట్టి మరి ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఎవ్వరు కూడా సపోర్ట్ చేస్తలేరు. ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే కనీసం ఒక్క ఎమ్మెల్యే కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఏదో పైకి మీటింగ్ పెడుతున్నాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన క్యాండిడేట్ కాబట్టి నిలబెడుతున్నాం, కాబట్టి నిలబెట్టినది కాబట్టి ఒక పది మందితోటి చేద్దాం. ఎంత బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు దిగిందంటే నన్ను గెలిపించుకుంటారో శ్మశానాన్ని పంపిస్తారో అనేంత బ్లాక్మెయిల్. ఆ రోజు కౌశిక్ రెడ్డిని ఎన్ని మాటలు తిట్టిండు ఇదే తీన్మార్ మల్లిగాడు, వంద మాటలు తిట్టిండు. మల్లేశ, నీ రాజకీయంగా నిన్ను బొందబెట్టేదే కాంగ్రెస్ పార్టీ. నేను చెప్తున్నా మల్లేశ, నువ్వు ఓడిపోయినావు అనుకో తెల్లారే క్యూ న్యూస్ వేదికగా కాంగ్రెస్ పార్టీని పొట్టు పొట్టు తిడతావు, నేను చెప్తున్నా. లేదా నువ్వు రాజకీయంగా ఓడిపోతే నీకు ఇక రాజకీయ అస్తిత్వం అనేది ఉండదు, నువ్వు ముందుకు సాగలేవు అని కూడా నేను చెప్తున్నా. మొత్తానికి ప్రచారం ప్రచారం ముగిసింది. ఇందులో తీన్మార్ మల్లికి ఒక పేరు, బఠానీ అనే పేరు కూడా వచ్చింది. చాలా సంతోషం. బఠానీ మల్లి ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా ప్రజల పక్షాన నిలబడతా అంటున్నావు. అప్పుడు నిలబడతా అని ఎన్ని కోట్లు ఆ రోజు నీకు అంగిలాగు సిద్ధాంతం అన్నోనివి ఈరోజు కోటి యాభై లక్షలు నీకు ఏం నుంచి వచ్చినాయి? నీకు ఎక్స్వి కార్ ఏం నుంచి వచ్చింది? పెద్ద పెద్ద కార్లు ఏం నుంచి వచ్చినాయి? నీకాడ ఉన్న కార్ల వాల్యూ కోటి యాభై లక్షలు కదా. దొంగ మాటలు చెప్పకు, ప్రజలకు తెలుసు. ఒక్కొక్కడైతే నీ పేరు చెప్తే తూ అని ఉంచే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకనంటే ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళకి చేసిన అన్యాయం అంతా ఇంత కాదు, అర్థమైందా? కాబట్టి ఇప్పటికైనా మారు.